ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ IT కళాశాలలో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని మంత్రి పార్థసారథి ఆదేశించినా నిర్వాహకుల తీరు మారలేదు. వంటశాల, భోజనశాలను పరిశీలించిన health family welfare joint director Malleswari అసంతృప్తి వ్యక్తం చేశారు. భోజనంలో తెల్ల పురుగులు వస్తున్నాయని విద్యార్థులు ఆమెకు ఫిర్యాదు చేశారు.
ఇక్కడ క్యాంపస్లో ఉన్న హాస్పిటల్ని విజిట్ చేశాము. అక్కడ 3 మెంబర్స్ ఉన్నారు. ఒక అమ్మాయి అయితే ఫీవర్ కంప్లైంట్తో గిడ్డినెస్గా ఉందనేసి ఉంది. ఒక అమ్మాయి అయితే మోషన్స్ అన్నారు. ఇంకొక పాప అయితే మోషన్స్ కంట్రోల్ అయినాయి, వామిటింగ్స్ అన్నారు. డిఎంహెచ్ఓ గారు చెప్పారు, వాటర్ శాంపిల్స్ అన్ని కూడా ఎక్కడైతే వాటర్ వాడతారో వాళ్ళ దగ్గర అంతా వాటరు. నైట్ వచ్చి ఫుడ్ మామూలుగా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి రా మెటీరియల్ అంతా తీసుకెళ్లారు. ఫ్రెష్ స్టూడెంట్స్ వస్తారు మోషన్స్తో, వాళ్ళకి స్టూల్ శాంపిల్స్ కలెక్ట్ చేయమని వాళ్ళకి కంటైనర్స్ కూడా ఇక్కడ డాక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అబ్జర్వేషన్ ఒక 6 మెంబర్స్ని అయితే అబ్జర్వ్ చేశాము. ల్యాబ్ కూడా అబ్జర్వ్ చేశాము. ఈ కిచెన్ కొద్దిగా అన్హైజీనిక్గా ఉంది. ఇంకా వాళ్ళు చేసే ప్రాసెస్లు వాళ్ళకందరూ కూడా చెప్పారు. మాకు చాలా మంది పిల్లలు అయితే కంప్లైంట్ చేశారు. అబ్జర్వ్ చేసినా కానీ ఈ రోజు కూడా కొంచెం రెక్టిఫై కాలేదు మేడం అని చెప్పారండి. సఫిషియంట్ స్టాఫ్ అనేది కూడా లేదా క్లీనింగ్ కానీ, అంటే వాళ్ళకి సర్వ్ చేసే దగ్గర తక్కువ మంది స్టాఫ్ ఉన్నారు.